హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు స్విఫ్ట్ డిజైర్ 2014 మోడల్ అండి. స్విఫ్ట్ డిజైర్ డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కు మాత్రం పనిచేయదండి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, కొత్త టైర్లు ఉన్నాయి. మీకు టచ్ స్క్రీన్ ఉన్నది, రివర్స్ కెమెరా ఉన్నది, సీట్లు కూడా కొత్త సీట్లు ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి మీకు కేవలం ఒక ఈ 50,000 అట్లా తెచ్చుకుంటే లోన్ కూడా అయిపోతుంది. నెట్ క్యాష్ తెచ్చుకుంటే ఇంకేమైనా కస్టమర్తో తగ్గించి ఏర్పాటు చేద్దామండి. తక్కువ ధరలో తీసుకొచ్చినాం. దీపావళి దసరా బంపర్ ఆఫర్తో తక్కువ ధరలో తీసుకొచ్చినాం. తక్కువ అంటే చాలా తక్కువ రేట్లో తీసుకొచ్చినామండి. బండి మీరు కావాలంటే ఓ మెకానిక్ని కూడా తీసుకొచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. అవసరం అనుకుంటే 50-100 కిలోమీటర్లు టెస్ట్ కాల్ చేసుకోరి. మీకేమైనా డౌట్ ఉంటే కూడా మీకు మీరు మెకానిక్ని తెచ్చించుకొని కూడా ఇక్కడ చూపించుకోరి. ఇంకేమైనా మీకు ఒక్కసారి వెహికల్ అనేది చూపించిన తర్వాత దీని గురించి ఫుల్ డీటెయిల్ చెప్తే ఒకసారి చూడండి.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2014 మోడల్ అండి. Swift Dzire VDI vehicle, diesel vehicle. మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా 3 నుంచి 3.5 వరకు లోన్ కూడా అవుతుందండి. ఇది వచ్చేసి స్విఫ్ట్ డిజైర్, సీట్లు కొత్త సీట్లు, ప్లస్ వచ్చేసి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. మీకు టచ్ స్క్రీన్ ఉన్నది, రివర్స్ కెమెరా ఉన్నది. చూపించిన కదా, 1,73,000 కిలోమీటర్ తిరిగిందండి. షోరూమ్ ట్రాకు ఇంతవరకు కస్టమర్ చెప్తాడు, షోరూమ్ ట్రాక్ ఉందని చెప్తాను. మీరు కావాలంటే చెక్ చేసుకోరి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీని రేట్ వచ్చేసి కేవలం 3 లక్షల, దసరా దీపావళి బంపర్ ఆఫర్తో కేవలం 3,95,000 రూపాయలేనండి. కేవలం 3,95,000 రూపాయలు చెప్తున్నామండి. తక్కువ ధరలో, తక్కువ బడ్జెట్, తక్కువ అండి. కేవలం 3,95,000. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. దీని రేట్ వచ్చేసి కేవలం 3,95,000 రూపాయలు చెప్తున్నామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటాయండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం ఉందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లో కాల్ చేయండి. Okay friends, right.